అమెరికా అధ్యక్ష ఎన్నికల బరి నుంచి బైడెన్ వైదొలగాలన్న డిమాండ్లు అంతకంతకు తీవ్రమవుతున్నాయి. సొంత పార్టీ అయిన డెమోక్రాట్ల నుంచే బైడెన్కు నిరసన సెగ తగులుతోంది. ఆయన స్థానంలో ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ పోటీ చేయాలని చాలా మంది అభిప్రాయపడుతున్నారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై పోటీ నుంచి డెమోక్రటిక్ పార్టీ నామినీ ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ వైదొలగాలన్న డిమాండ్లు రోజురోజుకీ బలపడుతున్నాయి. తాజాగా సొంత పార్టీలోని కీలక ప్రతినిధులే ఆయన వైదొలగాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రతినిధుల సభలోని మైనారిటీ నేత హకీం జఫరీస్ ఆదివారం నిర్వహించిన సభలో చాలా మంది బైడెన్ పోటీ నుంచి తప్పుకోవాలని అభిప్రాయపడ్డట్లు సమాచారం. మాజీ అధ్యక్షుడు ట్రంప్తో జరిగిన చర్చల్లో బైడెన్ తడబడ్డ తర్వాత ఆయన అభ్యర్థిత్వంపై వివిధ వర్గాల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై స్పష్టత వచ్చేలా కీలక నేతలతో హకీం ఆదివారం సమావేశం నిర్వహించారు. ప్రతినిధుల సభలో మళ్లీ మెజారిటీ సాధించాలంటే బైడెన్ పోటీలో ఉండరాదని పలువురు కీలక నేతలు అభిప్రాయపడ్డట్లు సమావేశంలో పాల్గొన్న వర్గాలు వెల్లడించాయి. ఆయన వల్ల అధ్యక్ష ఎన్నికల్లో పార్టీ గెలుపు అవకాశాలు సన్నగిల్లే ప్రమాదం ఉందని వారు ఆందోళన వ్యక్తం చేసినట్లు సమాచారం. ట్రంప్ నుంచి దేశాన్ని రక్షించాలంటే బలమైన నేతను బరిలో నిలపాల్సిన అవసరముందని అభిప్రాయపడ్డట్లు తెలుస్తోంది. అధ్యక్ష ఎన్నికల బరి నుంచి బైడెన్ వైదొలిగితే కమలా హ్యారిస్ను పోటీలో నిలపాలని ఆదివారం జరిగిన సమావేశంలో చాలామంది నేతలు అభిప్రాయపడ్డారని తెలిసింది. ఆమె బరిలో ఉంటే ట్రంప్ను ఓడించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పినట్లు సమాచారం. చాలామంది బైడెన్ నిష్క్రమణకు ఒత్తిడి తీసుకురావాలని ఇప్పటికే నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు అంతర్గత చర్చలు కూడా జరుగుతున్నట్లు తెలుస్తోంది. మంగళవారం జరగనున్న కాకస్ సమావేశంలో ఏదో ఒకటి తేలే అవకాశం ఉందని పార్టీ ప్రతినిధులు వెల్లడించారు. బైడెన్కు ఉన్న అనుభవం, ప్రతిష్టా నేపథ్యంలో బరి నుంచి తప్పుకునే ప్రక్రియ సజావుగా సాగితే బాగుంటుందని వారు వివరించారు. బైడెన్ మాత్రం తన ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. ఇప్పటికీ తానే అధ్యక్ష అభ్యర్థినని బలంగా చెబుతున్నారు. డెమోక్రాట్లు మొత్తం తన వెంటే ఉన్నట్లు గట్టిగా చెబుతున్నారు. మరోవైపు ఆయనకు అత్యంత సన్నిహితుడు హవాయి గవర్నర్ జోష్ గ్రీన్ శనివారం కీలక వ్యాఖ్యలు చేశారు. బైడెన్ పోటీలో ఉండాలా లేదా అనే అంశంపై కొన్ని రోజుల్లో ఆయనే నిర్ణయం వెల్లడిస్తారని తెలిపారు. గ్రీన్ ఇటీవల బైడెన్తో పాటు డెమోక్రాటిక్ పార్టీకి చెందిన గవర్నర్లతో సమావేశమయ్యారు. అనంతరం ఆయన ఈ ప్రకటన చేశారు. అధ్యక్ష రేసు నుంచి వైదొలగాలని బైడెన్ భావిస్తే ఆ స్థానంలో ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ను ప్రతిపాదించే అవకాశం ఉందని కూడా వెల్లడించారు.
ప్రోగ్రెసివ్ మూవ్మెంట్ నాయకుడు, వెర్మౌంట్కు చెందిన స్వతంత్ర సెనేటర్ బెర్నీ శాండర్స్ బైడెన్కు మద్దతిచ్చే విషయంలో కీలక షరతులు పెట్టారు. దేశ ప్రజల్లో మార్పు కనిపిస్తోందన్న ఆయన ఉద్యోగ వర్గాలకు ప్రయోజనం కలిగించేలా ఎన్నికల్లో బలమైన అజెండా ఉండాలని స్పష్టం చేశారు. డెమోక్రటిక్ పార్టీకి మద్దతిస్తున్న పార్టీల్లో ప్రోగ్రెసివ్ మూవ్మెంట్ చాలా కీలకమైన పార్టీ కాగా, ఉద్యోగ వర్గాలకు మేలు చేసే నిర్ణయాలు ప్రకటిస్తేనే డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష ఎన్నికల్లో గెలుస్తుందని ఆయన తేల్చి చెప్పారు.